శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఆషాఢ మాసంలో వచ్చే అమావాస్య రోజున చేసే స్నానానికి, దానానికి, ధర్మ కార్యక్రమములకు చాలా మహత్యం ఉంది. అంత విశేషం కలిగిన అమావాస్య రోజున ఉప్పుతో చేసే పరిహారాలను చేసుకున్నట్లయితే రాహుదోషాలు, పితృదోషాలు, కుజదోషము, భయంకరమైన శని దోషాలు తొలగిపోతాయి. ఇక్కడ అన్నింటికన్నా ఇబ్బంది పెట్టేది ఏమిటి అంటే కాలసర్పదోషము. అది కూడా ఈ ఉప్పుతో చేసే పరిహారంతో అతి శీఘ్రంగా తొలగిపోతుంది. ఉప్పుతో చేసే పరిహారాలను మీరు అమావాస్య రోజున చేసుకోవడం వలన ఆ పరమేశ్వరుడి యొక్క కృపతో మీకు ఉన్న సమస్యలు అన్నింటి నుండి కూడా మీరు ఖచ్చితంగా బయటపడతారు. మీకు ధనం వచ్చే మార్గాలు అనేవి తెరుచుకుంటాయి. పరమేశ్వరుడు మీ పైన ప్రసన్నతను చెందుతాడు. లక్ష్మీ అమ్మవారు రెండు చేతులతోనూ కూడా ధనవర్షాన్ని కురిపిస్తుంది. లక్ష్మీ అమ్మవారే స్వయంగా చెప్పింది, ఇలా చేసేవారిని స్వయంగా నేను ధనవంతులను చేస్తాను అని. ఈ పరిహారంతో ఎంత పేదవాడైనప్పటికీ కూడా ఏదో ఒక మార్గంలో వారికి ధనం వచ్చే మార్గాలు ఏర్పడతాయి. అసలు ఉప్పులో ఏముంది? ఎందువలన ఈ ఉప్పు ఎంత పేదవాడినైనప్పటికీ కూడా ధనవంతులను చేస్తుంది? అసలు ఉప్పులో ఏ రహస్యం దాగి ఉంది? ఉప్పు చాలా తేజస్సుతో ధనాన్ని, ఐశ్వర్యాన్ని ఆకర్షించే పనిని చేస్తుంది. ఈ ఉప్పు వెనక ఉన్న రహస్యాలను తెలుసుకున్నట్లయితే మీరు కూడా ఖచ్చితంగా ధనవంతులు అవుతారు. అన్నింటికన్నా ముందు మీరు ఏ పని చేసినా కూడా నమ్మకంతో చేయాలి. ఎందుకంటే నమ్మకంతోనే ఈశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతారు. నమ్మకమే మీకు బలం అవుతుంది. మీరు ఈ పరిహారంపై నమ్మకాన్ని ఉంచినట్లయితే ఈ బ్రహ్మాండంలో ఉన్న సమస్తమైన శక్తులను కూడా మీరు పొందినట్లే. నమ్మకంతోనే అన్ని పనులు కూడా పూర్తి అవుతాయి. మనుషుల శరీరం లోపల ఉప్పు తక్కువైపోయినట్లయితే వారి శరీరము పాడైపోతూ వస్తుంది. ఉప్పు మన శరీరంలో ఒక భాగం మాత్రమే కాదు, మనల్ని అతి తొందరగా కోటీశ్వరులను కూడా చేస్తుంది. ఉప్పు ఒక మ్యాజిక్ లాగా లాభాలను ప్రసాదిస్తుంది. ఉప్పు లోపల సకారాత్మక శక్తుల యొక్క భాండాగారం ఉంది. ఉప్పుకు సంబంధించిన ఈరోజు మనం చెప్పుకునే పరిహారాలను ఎవరైతే చేస్తారో వారు వెంటనే వారి పేదరికాన్ని దూరం చేసుకోవచ్చు. వారు వెంటనే ధనవంతులు అవ్వవచ్చు. ఉప్పుతో చేసే పరిహారము రాత్రికి రాత్రే మీ జీవితాన్ని తప్పకుండా మారుస్తుంది. ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి, మనసు పెట్టి ఏ పని చేసినా కూడా దాని యొక్క ఫలితాలు అనేవి మీకు చాలా తొందరగా వస్తాయి. మీరు గవర్నమెంట్ జాబ్ రావాలి అని కోరుకుంటూ ఉన్నా ఉప్పుతో ఈ పరిహారాన్ని ఒక్కసారి చేస్తేనే చాలు, మీకు ఉద్యోగం వస్తుంది. ఇంట్లో అనారోగ్య సమస్యలు రావు. మీ వ్యాపారము గుర్రంలాగా పరిగెడుతుంది. ఇది పరిహారం కాదు, మూసుకుపోయిన అదృష్టం యొక్క తలుపులను తెరిచే తాళం చెవి. ఉప్పుతో చేసే పరిహారంతో మీరు ఏం కావాలి అని కోరుకుంటారో న్యాయబద్ధంగా దానిని పొందగలుగుతారు. కోట్ల రూపాయల ధనాన్ని సంపాదిస్తారు. ఈ ఉప్పుతో ఎవరినైనా కూడా మీ వశం కూడా చేసుకోవచ్చు. మీరు ఎవరినైతే ఉప్పుతో చేసే పరిహారంతో మీరు ఎవరినైతే ఇష్టపడుతూ ఉన్నారో మీ ప్రేమ సంబంధాలు అనేవి తిరిగి మళ్ళీ మీ జీవితంలోనికి వస్తాయి. ఎవ్వరితోనూ మాట్లాడకుండా ఈ పరిహారాన్ని చేయండి. ప్రసన్న భావనతో ఈ పరిహారాన్ని చేయండి. ముందుగా మీరు కళ్ళు ఉప్పుని బజార్ నుండి తెచ్చుకోండి. మీరు పదకొండు రూపాయలు లేదా ఇరవై ఒక్క రూపాయలతో ఉప్పును కొని తెచ్చుకోండి. ఉప్పుని తెచ్చుకుని మీ ఇంట్లో తూర్పు దక్షిణ కోణంలో ఉంచండి. దానినే ఆగ్నేయ దిశ అని కూడా అంటారు. మీరు సోమవారం రోజున మీ ఇంట్లో ఆగ్నేయంలో ఉప్పుని ఎవ్వరికీ చెప్పకుండా పెట్టండి. లేదంటే అమావాస్య రోజున కానీ పౌర్ణమి రోజున కానీ ఏదైనా కొత్త పనులను ప్రారంభించే ముందు కూడా మీరు ఈ పనిని చేయవచ్చు. మీరు ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ కూడా మీకు లభిస్తాయి. ఆగ్నేయ కోణంలో ఉప్పుని మీ తల మీద నుంచి ఏడుసార్లు దిష్టి తీసుకుని ఆగ్నేయ కోణంలో పెట్టండి. ఆ తర్వాత మీరు ఒక మంత్రాన్ని జపించాలి. మీరు ఉప్పును ఏ పాత్రలోనైనా సరే పెట్టండి, స్టీలు కాకపోవడమే మంచిది. ఈ ఉప్పును మీరు ఇప్పుడు సిద్ధింప చేసుకోవాలి. ఏ మంత్రంతో సిద్ధింప చేసుకోవాలి అనే విషయాన్ని కూడా మనము ఈ వీడియోలోనే తెలుసుకుందాము. ముందు మనము పరిహారం గురించి మంచిగా తెలుసుకుందాము. మీరు ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు కానీ ఇరవై ఒక్క సార్లు కానీ జపించవచ్చు. ఈ మంత్రాన్ని మీరు ఉప్పు ఎదురుగా కూర్చుని మాత్రమే జపించాలి. మంత్రాన్ని చదువుకున్న తర్వాత ఒక రోజంతా కూడా ఉప్పుని అక్కడే వదిలేయండి. మరుసటి రోజున ఆ ఉప్పును తీసుకుని వెళ్ళి ఏదైనా నదిలో వేసేయండి. మీ ఇంట్లో ఆ క్షణం నుండే పేదరికము అన్నది తొలగిపోవడం ప్రారంభమవుతుంది. మీ ఇంట్లో ఈ కోణంలోనే అంటే ఆగ్నేయ కోణంలోనే పేదరికం దాగి ఉంటుంది. మీ ఇబ్బందులు అన్నీ కూడా దాగి ఉంటాయి. మీరు విజయాలను సాధించే రహస్యాలు కూడా అక్కడే దాగి ఉన్నాయి. మీరు ఉప్పుని ఈ ప్రదేశంలో నుండి మీరు ఆగ్నేయ కోణంలో ఉప్పుని తీసుకుని వెళ్ళి పెట్టినట్లయితే మీ శరీరంలోనికి మంచి శక్తులు అనేవి వస్తాయి. మరుసటి రోజున మీరు ఆ ఉప్పుని తీసుకుని వెళ్ళి ఏదైనా నదిలో వేసేయండి. ఏ విధంగా అయితే ఆ ఉప్పు కరిగిపోతుందో అదే విధంగా మీకున్నటువంటి చాలా వరకు సమస్యలు, అనారోగ్యాలు, ఆగిపోతున్న పనులు, కుటుంబంలో గొడవలు, అప్పుల బాధలు ఇవన్నీ కూడా ఏ విధంగా అయితే ఉప్పు కరిగిపోయిందో అదే విధంగా మీకున్న సమస్యలు అన్నీ కూడా ఉప్పులాగానే కరిగిపోతాయి, నీటిలో కొట్టుకుని వెళ్ళిపోతాయి. పాజిటివ్ ఎనర్జీస్ అనేవి మీ జీవితంలోనికి వస్తాయి. ఈ పరిహారాలు చేస్తున్నాను అని ఎవరికీ కూడా చెప్పకండి. మీరు పరిహారాన్ని చేసిన తరువాత మీ జీవితంలో వచ్చే మార్పులను మీరే స్వయంగా గమనించండి. ఈ పరిహారం చేసిన తర్వాత చాలామంది జీవితాలలో మంచి మార్పు వచ్చింది. మీరు కూడా జీవితాన్ని మార్చుకోవాలి అని అనుకుంటూ ఉన్నట్లయితే ఈ పరిహారాన్ని తప్పకుండా చెయ్యండి. శాస్త్రాలలో చెప్పబడింది, సాయంత్రం సమయంలో ఎప్పుడూ ఎవరికైనా ఉప్పు ఇచ్చినట్లయితే మీ ఇంట్లో ఉన్న సుఖ సమృద్ధులు అన్నీ కూడా వెళ్ళిపోతాయి. దానితో పాటు ఉప్పుని తీసుకున్న వారు కూడా కష్టాల పాలు అవుతారు. అందువలనే సాయంత్రం సమయంలో ఉప్పుని ఎవ్వరు ఎప్పుడూ కూడా ఎవ్వరి దగ్గర మనం తీసుకోకూడదు, మనం ఎవ్వరికీ ఇవ్వకూడదు. ఉప్పు వేసిన నీళ్లతో ఇంట్లో తడి బట్టను పెడుతూ ఉన్నట్లయితే ఆ ఇంట్లో ఎంత నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా కూడా అవన్నీ కూడా మెల్లిమెల్లిగా తొలగిపోతూ వస్తాయి. వారానికి రెండు మూడు సార్లైనా కూడా ఇంట్లో ఉప్పు వేసిన నీటితో తడి బట్టను పెట్టండి. ఉప్పు వేసిన నీటితో మధ్యాహ్నం సమయంలో ఎప్పుడూ కూడా తడి బట్టను పెట్టకూడదు. ఏ ఇంట్లో అయితే ఉదయాన్నే ఇంటిని శుభ్రం చేస్తూ ఉంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. సూర్యోదయానికన్నా ముందే ఇంటి తలుపులు ఎప్పుడూ కూడా తెరవాలి, లేదంటే లక్ష్మీదేవి ఆ ఇంట్లోనికి ప్రవేశించదు. లక్ష్మీదేవి ఎవరి తలుపులైతే సూర్యోదయానికన్నా ముందే తెరవబడి ఉంటాయో ఆ ఇంట్లోనికే లక్ష్మీ అమ్మవారు ప్రవేశిస్తుంది. మీ ఇంట్లో సూర్యోదయ సమయానికి తలుపులు మూసి ఉన్నట్లయితే లక్ష్మీ అమ్మవారు ఆ ఇంట్లోనికి ఎలా ప్రవేశిస్తుంది? అమ్మవారు వచ్చే మార్గమే మూసి ఉన్నప్పుడు ఆ ఇంట్లోనికి లక్ష్మీ అమ్మవారు ప్రవేశించలేదు కదా. అందువలనే ఉదయాన్నే తలుపులు తెరవాలి, ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇప్పుడు మనము మంత్రం గురించి చెప్పుకుందాము. శ్రీ లక్ష్మీయై నమః మంత్రము. శ్రీ లక్ష్మీయై నమః. తంత్రశక్తులు, చెడు శక్తులు, దిష్టి దోషాలు ఈ పరిహారాన్ని చేసిన తర్వాత అన్నీ కూడా తొలగిపోతాయి. తప్పకుండా ఉప్పుకు సంబంధించిన ఈ పరిహారాన్ని చేయండి. ఇప్పుడు మనము రెండో పరిహారం గురించి తెలుసుకుందాము. కొద్దిగా ఉప్పుని తీసుకోండి, దానితో పాటు కొద్దిగా గోధుమ పిండిని తీసుకోండి, దానితో పాటు ఎండు మిరపకాయలను కూడా తీసుకోండి. ఒక చిన్న బొగ్గు ముక్కని తీసుకొని కొద్దిగా పసుపుని తీసుకోండి. వీటన్నింటినీ కూడా ఒక కాగితంలో పొట్లంలాగా కట్టి ఎవరికైతే దిష్టి తగిలిందో వారి తల మీద నుండి ఏడు సార్లు దిష్టి తీసి వాటిని అగ్నిలో వేసేయండి. మీరు ఈ అగ్నిని మీ ఇంట్లోనే, అంటే మీ ఇంటి బయట ప్రదేశంలో అగ్నిని వెలిగించండి. ఆ అగ్నిలో వీటిని వేసేయండి. ఒక్క నిమిషంలో మొత్తం దిష్టి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ పరిహారం చేసిన తర్వాత మీరు మొదలుపెట్టిన పనులలో వస్తున్న అడ్డంకులు అన్నీ కూడా తొలగిపోతాయి. ఎందుకు అంటే దిష్టి దోషం ఉన్నట్లయితే నరదృష్టికి నల్లరాయి కూడా బద్దలైపోతుంది అని మన పెద్దలు ఎప్పుడో మనకి చెప్పారు. అందువలన దిష్టి దోషాలు తగిలితే ఏ పనిలోనూ కూడా ముందుకు సాగలేరు.
ఈ పరిహారము చెడు శక్తులను చాలా వరకు చాలా తొందరగా మీ నుండి దూరంగా పంపించివేస్తుంది. దిష్టి దోషం తగిలినట్లయితే మనం ఏమీ చెయ్యలేము. ఈరోజు ఇప్పుడు మనం చెప్పుకునే ఉప్పుతో చేసే పరిహారాన్ని చేసినట్లయితే ఎంత పెద్ద చెడు శక్తి అయినా కూడా మీ మీరు విజయాన్ని సాధించకుండా ఆపలేదు. మీ జీవితము సూర్యుడులాగా ప్రకాశిస్తుంది. ముందుగా మీరు ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఎప్పుడూ కూడా మీరు ఎవరి దగ్గరైనా ఫ్రీగా ఉప్పుని తీసుకున్నట్లయితే వారికి ఎన్ని పాపాలు అయితే ఉన్నాయో అవన్నీ కూడా మీ పైకి వస్తాయి. వారికి ఉన్న కష్టాల భారం అంతా కూడా మీ తలపైకి వస్తుంది. అందువలనే మన పెద్దలు చెప్పారు, ఎప్పుడూ కూడా ఎవరి ఉప్పును కూడా తినకూడదు అని. మనము వివాహాలకు వెళ్ళినప్పుడు కూడా చూడండి, మనము వివాహాలకు వెళ్ళినప్పుడు అక్కడ వారు పెట్టే భోజనాన్ని తినడానికి అక్కడికి వెళ్ళినప్పుడు దానికి బదులుగా ఏదైనా గిఫ్ట్ కానీ లేదా అక్కడ డబ్బులు ఇవ్వడం కానీ ఏదో ఒకటి తప్పకుండా చేస్తాము. ఎందుకంటే వారి ఉప్పు తిన్న భారము అన్నది మన తలపైకి రాకుండా ఉంటుంది అని. మీరు ఏదో ఒక సమయంలో ఒక సాల్ట్ ప్యాకెట్ని తీసుకోండి. ఒక వంద గ్రాములైనా పర్వాలేదు. వంద గ్రాముల మినప్పప్పు, వంద గ్రాముల బియ్యము, యాభై గ్రాముల ఎండు మిరపకాయలు, ఒక నీటి బాటిలు, ఒక వంద గ్రాముల ఆవాల నూనె, నూట ఒక్క రూపాయలతో కలిపి పౌర్ణమి రోజున కానీ, అమావాస్య రోజున కానీ, శనివారం రోజున కానీ, మంగళవారం రోజున కానీ ఈ రోజులలో ఎవరైనా పేద వ్యక్తులకు వీటిని దానంగా ఇవ్వండి. ఈ పరిహారాన్ని చేసిన తర్వాత మీరు తప్పకుండా ఉన్నత స్థానాలకు చేరుకుంటారు. శత్రువులు కూడా మిమ్మల్ని కోటీశ్వరులు అవ్వకుండా ఆపలేరు. ఇప్పుడు మనం చెప్పుకునే పరిహారాన్ని మీరు తప్పకుండా చేయండి. ఉప్పుకు సంబంధించిన పరిహారాలను చాలా సంవత్సరాల నుండి చేస్తూనే ఉన్నారు. ఒకవేళ మీ ఇంట్లో ఎప్పుడూ కూడా దౌర్భాగ్యం తాండవం చేస్తూ ఉన్నట్లయితే, ఇంట్లో ఎప్పుడూ కూడా దుఃఖాలు ఇబ్బందులే ఉన్నట్లయితే, ఇంట్లో ఎప్పుడూ కూడా గొడవలు జరుగుతూ ఉన్నా, కుటుంబ సభ్యుల మధ్యలో మనస్పర్ధలు వస్తూ ఉన్నా, ఇంట్లో సుఖశాంతులు లేవు అని అనుకున్నప్పుడు ఇప్పుడు మనం చెప్పుకునే పరిహారాన్ని తప్పకుండా చేయండి. లక్ష్మీ అమ్మవారు మీరు ఏం చేస్తారు అంటే ఒక బకెట్తో నీటిని తీసుకోండి. అందులో ఐదు చెంచాల ఉప్పుని వేయండి. మీరు ఆ నీటితో ఇంట్లో తడి బట్టను పెట్టండి. మీరు తడి బట్టను వేసేటప్పుడు లక్ష్మీ అమ్మవారి నామాన్ని తలుచుకుంటూనే ఉండండి. అమ్మ లక్ష్మీదేవి, మా ఇంట్లోనికి అడుగు పెట్టు, మా ఇంట్లో ఉన్న దౌర్భాగ్యాన్ని మొత్తము కూడా తొలగించు. మీరు తడి బట్టను పెడుతూ ఉన్నంతసేపు కూడా ఈ మాటను చెప్తూనే ఉండండి. లేదంటే కనీసము ఐదు సార్లైనా చెప్పండి. ఇంట్లో ఉన్న దౌర్భాగ్యము, నకారాత్మక శక్తులు, కష్టాలు అన్నీ కూడా మీ ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతాయి. సముద్రం నుండి వచ్చే ఉప్పు లక్ష్మీ అమ్మవారి పాదాల వద్ద నుండే వస్తుంది. మీరు తడి బట్టలు వేసేటప్పుడు లక్ష్మీ అమ్మవారిని తలుచుకుంటూ ఉన్నట్లయితే దౌర్భాగ్యము అనేది మీ ఇంటి నుండి దూరంగా వెళ్ళిపోతుంది. అందువలన తడి బట్టని వేసేటప్పుడు లక్ష్మీ అమ్మవారిని తప్పకుండా స్మరణ చెయ్యండి. వారానికి రెండుసార్లైనా తడి బట్టను పెట్టండి. ఇంట్లో ఉప్పు తక్కువగా ఉంది అని అంటే అది దౌర్భాగ్యానికి సంకేతంగా చెప్పబడింది. మీ ఇంట్లో ధనానికి లోటు అనేది వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇంట్లో నుండి లక్ష్మీదేవి దూరంగా వెళ్ళిపోతుంది. ఉప్పు పాత్రని ఎప్పుడూ కూడా ఖాళీగా ఉంచకండి. వెంటనే మార్కెట్ నుండి ఉప్పు తెచ్చుకొని మీ ఇంట్లో నిలవ ఉంచుకోండి. ఉప్పు ఇంట్లో ఎప్పుడూ కూడా ఖాళీ అవ్వకూడదు. అది చాలా అశుభంగా చెప్పబడింది. ఇంట్లో ఉప్పు తక్కువగా ఉన్నా, ఉప్పు ఖాళీ అయిపోతున్నా అన్నపూర్ణాదేవి కూడా ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. అందువలనే ఎప్పుడూ కూడా ఇంట్లో ఉప్పు ఖాళీ అయిపోకుండా చూసుకుంటూ ఉండండి. ఎందుకంటే ఇంట్లో నుండి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. మీ ఇంట్లోనికి ఉప్పు తీసుకుని వచ్చి మీరు ఉప్పు డబ్బాలో వేసేటప్పుడు ఆ అన్నపూర్ణాదేవిని తప్పకుండా స్మరించుకోండి. ఉప్పుకు సంబంధించిన చాలా పరిహారాలను మనం ఇప్పుడు చెప్పుకున్నాము. వీటిలో మీకు ఏ పరిహారం అవసరమో ఆ పరిహారాన్ని మీరు తప్పకుండా చేసుకోండి. ఇంట్లో మాటి మాటికి ఏదైనా పురుగులు వస్తూ ఉన్నాయి, ఇంట్లో సాలి పురుగులు గూళ్ళు పెడుతూ ఉన్నాయి అని అనుకున్నప్పుడు మీరు ఒక చిన్న బాటిల్ని తీసుకొని అందులో కొద్దిగా ఉప్పుని వేసి ఆ బాటిల్లో నీటిని వేసి ఒక కర్పూరం బిళ్ళను పౌడర్ లాగా చేసి అందులోనే వేయండి. ఉప్పులో వెయ్యి రెట్లు ఎక్కువగా యాంటీబయాటిక్ గుణాలు అనేవి ఉన్నాయి. అవి బ్యాక్టీరియాని అంతం చేస్తాయి. పురుగులు, సాలి పురుగులు అన్నీ కూడా మీరు ఇంట్లో నుండి వెళ్ళిపోతాయి. మీరు ఆ బాటిల్ని ఉంచుకుని ఆ నీటిని ఎక్కడైతే సాలి పురుగులు వస్తూ ఉన్నాయో, పురుగులు వస్తూ ఉన్నాయో ఆ ప్రదేశంలో ఈ నీటిని స్ప్రే చేయండి. అక్కడ నుండి పురుగులు రావడము అనేది ఆగిపోతుంది. మీరు ఎవరైనా మరణించిన వారి దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ, లేదా వారి కూడా మీరు వెళ్ళినప్పుడు కానీ, ఇంటికి వెళ్ళిన తర్వాత వెంటనే మీ బట్టలను ఉప్పు నీటితో శుభ్రం చేసుకోండి. ఉప్పు నీటితో శుభ్రం చేసుకోవడం వలన ఆ బట్టలలో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ అంతా కూడా దూరంగా వెళ్ళిపోతుంది. మీ మొహం మీద మాటి మాటికి మొటిమలు వస్తూ ఉన్నట్లయితే, ఆ మొటిమలు బాగా పెద్దగా అయిపోతూ ఉన్నట్లయితే ఒక చిన్న గిన్నె నీటిలో ఉప్పుని తీసుకోండి. కొద్దిగా ఉప్పుని వేసి నీటిలో బాగా కరిగిపోయిన తర్వాత ఒక దూది సహాయంతో వాటిని ముఖం మీద అద్దండి. ఇలా చేయడం వలన ముఖం మీద ఉన్న మొటిమలు అన్నీ కూడా చాలా తొందరలోనే తగ్గిపోతాయి. ఉప్పుని ఎప్పుడూ కూడా సరిపడనంత మాత్రమే తినాలి, ఎక్కువగా తినకూడదు. ఉప్పుని సమానంగా తీసుకోవడం వలన శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. మీరు ఉప్పు డబ్బాలో ఎప్పుడూ కూడా రెండు లవంగాలను వేసి ఉంచుతూ ఉన్నట్లయితే అది చాలా శుభప్రదంగానూ మంగళప్రదంగానూ చెప్పబడింది. దాని వలన ఇంట్లో లక్ష్మీ అమ్మవారు స్థిర నివాసం ఉంటుంది. ఉప్పు డబ్బాలో ఎప్పుడు రెండు లవంగాలను వేసి ఉంచుతూ ఉన్నట్లయితే రాహుకేతు గ్రహాల దోషాలు అనేవి తొలగిపోతూ వస్తాయి. ఉప్పుని ఎప్పుడూ కూడా స్టీలు డబ్బాలో ఎప్పుడూ కూడా ఉంచకూడదు. అలా ఉంచినట్లయితే రాహుగ్రహము కోపాన్ని చూపిస్తుంది. రాహుకేతు గ్రహాలు చెడు ప్రభావాన్ని ఇవ్వడం ప్రారంభమవుతాయి. అసలు స్టీలు డబ్బాలో ఉప్పుని ఎందుకు నిలవ ఉంచకూడదు అనే విషయాన్ని కూడా మనము ఇప్పుడు తెలుసుకుందాము. మీరు ఉప్పుని స్టీలు డబ్బాలో ఉంచినట్లయితే అది చంద్ర శని గ్రహాల యొక్క కలయిక అవుతుంది. ఈ కలయిక రోగాలను శోకాలను తీసుకుని వస్తుంది. అందువలన ఎప్పుడు కూడా ఉప్పుని స్టీల్ డబ్బాలో వేయకూడదు, ప్లాస్టిక్ డబ్బాలో కూడా వేయకూడదు. లక్ష్మీ అమ్మవారిని తలుచుకుంటూ ఎప్పుడూ కూడా ఒక పింగాణి బౌల్స్లో ఉప్పుని నిల్వ చేయడం ప్రారంభించండి. లక్ష్మీ అమ్మవారి కటాక్షము అనేది మీకు తప్పకుండా కలుగుతుంది. లక్ష్మీ అమ్మవారికి చేసే పూజలలో లవంగాలను ఉపయోగించకపోయినట్లయితే ఆ పూజ అనేది అసంపూర్ణమే అవుతుంది. ఎవరైతే మనుషులు లక్ష్మీ అమ్మవారికి చేసే పూజలు సిద్ధించాలి అని కోరుకుంటూ ఉంటారో, లక్ష్మీ అమ్మవారి కృపతో వారి కోరికలు నెరవేరాలి అని కోరుకునేవారు లవంగాలతో చేసే ఈ పరిహారాన్ని తప్పకుండా చేయండి. లవంగాలతో చేసే పరిహారం గురించి మనం ఇప్పుడు చెప్పుకోబోతున్నాము. మీరు ఈ పరిహారాన్ని అమావాస్య రోజున సరి అయిన ముహూర్తంలో సరి అయిన విధి విధానాలతో చేసినట్లయితే మీకు లక్ష్మీ అమ్మవారి యొక్క ఆశీర్వాదాలు అనేవి తప్పకుండా లభిస్తాయి. ఆ తర్వాత మీ జీవితంలో ధనానికి సంబంధించిన ఎటువంటి లోటు కూడా రాదు. జీవితంలో ధనవర్షం తప్పకుండా కురుస్తుంది. లక్ష్మీ అమ్మవారి కృప మీ ఇంట్లో అందరికీ కలగాలి అని కోరుకునేవారు లక్ష్మీ అమ్మవారి యొక్క ఆశీర్వాదాలతో జీవితంలో ఉన్నత స్థానాలకి చేరుకోవాలి అని కోరుకునేవారు అమావాస్య రోజున ఒకే ఒక్కసారి, అంటే ఆషాఢ మాసంలో అమావాస్య సంవత్సరానికి ఒక్కసారే వస్తుంది. ఆ రోజు లక్ష్మీ అమ్మవారు భూలోకానికి సంచారం కోసం వస్తారు. సరి అయిన విధంగా పరిహారాన్ని చేసుకోండి. ఈ పరిహారం యొక్క లాభాలు మీకు తప్పకుండా కలుగుతాయి. లక్ష్మీ అమ్మవారు తప్పకుండా మీకు వరాలని ఇస్తుంది. ఇప్పుడు మనము ఒక్కొక్కటిగా ఒక రెండు మూడు పరిహారాల గురించి తెలుసుకుందాము. అన్నింటికన్నా మొదటి పరిహారము ధన ప్రాప్తి కోసము. ఈ పరిహారం చేసిన తర్వాత మీ జీవితంలో ధనానికి సంబంధించిన ఇబ్బందులు అన్నీ దూరమైపోతాయి. ధనవర్షం కురుస్తుంది. మీ ధనము అనేది మీకు నాలుగు వైపుల నుండి కూడా ఆకర్షించబడుతుంది. ఆషాఢ అమావాస్య రోజున సూర్యాస్తమయం అయిన తరువాత మీరు ఈ పరిహారాన్ని చేసుకోవాలి. ఈ పరిహారం కోసం మీరు ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి, మూడు కర్పూరం బిళ్ళలను తీసుకోండి, మూడు లవంగాలను తీసుకోండి, ఒక గుప్పెడు బియ్యాన్ని తీసుకోండి, ఒక మూడు యాలుక్కాయలను కూడా తీసుకోండి. వీటన్నింటినీ కూడా మీరు ఎరుపు రంగు వస్త్రంలో ఉంచి ఎరుపు రంగు దారాన్ని ఉపయోగించి వాటిని మూటలాగా కట్టండి.
ఆషాఢ అమావాస్య రోజున సూర్యాస్తమయం అయిన వెంటనే మీరు స్నానం చేసి ఎరుపు రంగులో ఉండే వస్త్రాలను ధరించండి. లక్ష్మీ అమ్మవారి ఫోటో అయితే అందరింట్లోనూ ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి అమ్మవారి ఫోటో ముందు కూర్చుని అమ్మవారి ఎదురుగా ఒక ఆవునేతి దీపాన్ని వెలిగించుకోండి. వెలిగించుకున్న తర్వాత ఈ మూటను అమ్మవారి ముందు ఉంచి ఓం శ్రీం శ్రీయై నమః అనే మంత్రాన్ని జపించండి. వెయ్యి ఎనిమిది సార్లు ఈ మంత్రాన్ని జపించుకోవాలి. ఈ జపం అంతా కూడా పూర్తి అయిపోయిన తర్వాత లక్ష్మీ అమ్మవారికి ఏదైనా నైవేద్యాన్ని పెట్టి తీపి పదార్థాన్ని నైవేద్యంగా పెట్టండి. హారతిని ఇవ్వండి. ఆ తర్వాత ఆ మూటని తీసుకుని వెళ్ళి లక్ష్మీ అమ్మవారి యొక్క కృప కలగాలి అని, మీ ఇంట్లో ధన ధాన్యాలకు లోటు లేకుండా ఉండాలి అని కోరుకుంటూ మీరు ధనం దాచుకునే ప్రదేశంలో ఈ మూటను ఉంచండి. ఈ పరిహారాన్ని చేసుకున్న తర్వాత మీ ఇంట్లో ధన ధాన్యాలకు లోటు లేకుండా ఉంటుంది. ఇప్పుడు మనం చెప్పుకునే రెండో పరిహారాన్ని చేసుకోవడం వలన అనవసరంగా వృధా ఖర్చులు ఏవైతే జరిగిపోతూ ఉన్నాయో ఆ ఖర్చులన్నీ తగ్గి మీ ఇంట్లో ధనం నిలబడడం మొదలవుతుంది. మీరు ధనం నిలబడడం లేదు అని అనుకున్నప్పుడు ఈ పరిహారాన్ని చేయండి. మీరు ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. అందులో మీరు ఒక చిన్న ఇత్తడిది, కనీసం తాళమైన ఒక చిన్న గిన్నె అయినా ఏదో ఒకటి ఆ ఎరుపు రంగు వస్త్రం మీద ఉంచి ఒక మూడు లవంగాలను ఉంచి మీరు దానిని ఒక మూటలాగా తయారు చేసుకుని అమావాస్య రోజు రాత్రంతా కూడా ఆ మూటను మీ డాబా పైనే ఉంచండి. చంద్రుడి యొక్క కిరణాలు అనేవి ఆ మూట మీద పడతాయి. మీరు అమావాస్య వెళ్ళిన మరుసటి రోజున ఆ మూటను తెచ్చుకొని మీ బీరువాలో దక్షిణ దిశలో ఏదో ఒక మూలను ఈ మూటను పెట్టండి. మీ దగ్గరకు వచ్చిన ధనము అనేది నిలబడడం ప్రారంభమవుతుంది. ధన వృద్ధి జరుగుతుంది. మీ జీవితంలో ఉన్న అనవసరమైన ఖర్చులన్నీ కూడా తగ్గిపోతాయి. అమావాస్య రోజున సూర్యాస్తమయం అయిన తర్వాత ఒక చిన్న మట్టి పాత్రను తీసుకోండి. అందులో మూడు లవంగాలను, మూడు కర్పూరం బిళ్ళలను వేయండి. వీటిని వెలిగించండి. ఈ పొగను ఇల్లంతా కూడా చూపించండి. ఈ పరిహారాన్ని మీరు అమావాస్య రోజున, ఆషాఢ అమావాస్య రోజున చేసినట్లయితే లక్ష్మీ అమ్మవారి కృప అనేది మీ ఇంటిపై ఉంటుంది. మీ ఇంట్లో ఉన్నతి అన్నది జరగడం ప్రారంభమవుతుంది. దౌర్భాగ్యం మొత్తం కూడా సౌభాగ్యంగా మారిపోవాలి అని కోరుకునేవారు అందరూ కూడా ఎప్పటి వరకు అయితే దౌర్భాగ్యం మీ వెనకాలే ఉంటుందో జీవితంలో మీరెప్పుడూ కూడా ముందుకు వెళ్ళలేరు. మీరు ఆషాఢ అమావాస్య రోజున మూడు లవంగాలను తీసుకుని ఆ లవంగాలతో దిష్టి తీసుకుని మీరు ఆ లవంగాలను తీసుకుని వెళ్ళి ఎక్కడైనా మందార చెట్టు మొదట్లో పాతిపెట్టినట్లయితే జీవితంలో ఉన్న దౌర్భాగ్యం మొత్తం కూడా తొలగిపోతుంది. అది సౌభాగ్యంగా మారుతుంది. అమ్మవారి కృపతో దౌర్భాగ్యము అనేది మీ జీవితంలో ఎప్పుడూ మీ దరి చేరకుండా ఉంటుంది. అమావాస్య రోజు చేసే చాలా పరిహారాల గురించి మనం ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాము. ఇందులో మీరు ఏవైతే చెయ్యగలరో ఆ పరిహారాలను తప్పకుండా చేసుకుని లక్ష్మీ అమ్మవారి యొక్క కృపను పొందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.